హలో అండి, welcome back to Geetha smart world. ఈరోజు వీడియోలో నేను మనం దారాలు వాడగా మిగిలిపోతాయి కదండి. ఇప్పుడు మిషన్ దారాలు ఉంటాయి కదా, అలాగే సిల్క్ దారాలు ఉంటాయి. వాటిని అన్నిటిని వాడేసిన తర్వాత మధ్యలో ఉండే ఇది ఉంటుంది కదండి, కాగితపు రోల్ ఉంటుంది కదా, అట్ట ముక్కలాగా ఉంటుంది కొంచెం స్టిఫ్గా, వాటిని తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఎన్ని అవసరమైతే అన్ని తీసుకొని ఇదిగోండి ఈ విధంగా ఊలు తీసుకుంటున్నాను. చివరి వైపున కొద్దిగా గమ్ అప్లై చేసుకొని ఇదిగోండి ఈ విధంగా దాని చుట్టూతా చుట్టుకుంటా వచ్చేసేయటమే. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు చుట్టుకుంటా వచ్చేసేయాలండి. సింగిల్ కలర్ వాడాలనుకుంటే పూర్తిగా పైనుండి కింద వరకు కూడా అంతా కూడా అంతా ఒకే కలర్ తోటి చుట్టూ చుట్టేసుకోవచ్చండి, ఇలా పైనుండి కింద వరకు కూడా. అయితే నేను ఇక్కడ ఏంటంటే టూ కలర్స్ వాడుతున్నాను. పైన వచ్చేసి ఇదిగోండి క్రీమ్ కలర్ని సగం వరకు ఇలా చుట్టుకుంటున్నాను. సగం వరకు చుట్టేసి కట్ చేసుకొని ఆ ప్లేస్లో గమ్ పెట్టేసి అతికించేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అతికించేసుకుని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ కొద్దిగా గమ్ పెట్టుకొని ఇక్కడ మెరూన్ కలర్ తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇలాగ కొద్దిగా గమ్ అప్లై చేసేసి మళ్ళీ అక్కడ నుంచి మెరూన్ కలర్ దారం చుట్టుకుంటున్నాను. అయితే ఇది ఇలాగా టూ కలర్స్ కాకుండా నాలుగు రంగులు కూడా వాడుకోవచ్చండి. నాలుగు రంగుల దారాలు అది ఊలుతోటి చుట్టుకోవచ్చు అనమాట, అది మన ఇష్టము. నేను ఇక్కడ రెండు కలర్ల దారాలు తీసుకొని వీటిని ఇదిగోండి ఈ విధంగా చుట్టుకొని చివరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా గమ్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగ గమ్ అప్లై చేసి చుట్టూతా పైన అదంతా మనకి కింద దారపు రీలేమి కనిపించకూడదు అనమాట. ఆ విధంగా మొత్తం చివరి వరకు కవర్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిన తర్వాత దీని మీద ఏంటంటే చెమ్కీలతోటి కానీ లేదంటే చిన్న చిన్న కుందన్స్ తోటి చిప్ మిర్రర్స్తో డెకరేట్ చేసుకోవచ్చు అండి. నేను ఏం చేయట్లేదు, ప్లెయిన్గా ఉంచేస్తున్నాను. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇది గ్రీన్ కలర్ ఊలు తీసుకొని ఇలా రెండు వేళ్ళకి కలిపి నేను ఇలాగా థర్టీ టు ఫిఫ్టీ టైమ్స్ అండి, అది మన ఇష్టం. కొంచెం ఒత్తుగా కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ సార్లు చుట్టుకోవచ్చు, పర్వాలేదు. కొంచెం మామూలుగా కావాలి అనుకున్న వాళ్ళు ఒక thirty to forty times roll చేసుకొని ఇలాగా మనం పూలు కడతాం కదా, ఆ ముడిలాగా వేసేసుకుంటే గట్టిగా రెండు మూడు ముళ్ళు గట్టిగా ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఆ పై వైపున ఈ విధంగా పైన కింద రెండు వైపులా కూడా ఇలాగ కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి దీన్ని ఈ విధంగా ఒకసారి ఇలా సరి చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా పైన ఉన్నదంతా కూడా ఇదిగోండి ఈ విధంగా బయటకు మనకి ఏదైతే ఎక్స్ట్రాస్ కనిపిస్తుందో వాటిని కట్ చేసుకోవాలి. మనం ఈ విధంగా కట్ చేసుకుని పాంపాం బాల్స్ రెడీ చేసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని తీసుకుంటున్నామో దారపు రీల్స్ అన్ని బాల్స్ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. తక్కువ రోల్ చేసుకుంటే ఏంటంటే మనకి చిన్ని బాల్స్ వస్తాయండి. కొంచెం ఎక్కువ రోల్ చేసుకుంటే కొంచెం పెద్ద బాల్ ఒత్తుగా కనిపిస్తుంది అనమాట. ఆ విధంగా రెడీ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇలా బాల్స్ రెడీ అయిపోయింది. ఈ వేస్టేజ్ కూడా పడేయకూడదండి, తర్వాత మనం దాన్ని వేరే ఇంకేదైనా వీడియోస్లో వాడుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలాగా ఒక మళ్ళీ గ్రీన్ కలర్ ఊలు తీసుకొని చివరి ముడి వేసుకుంటున్నాను. ఇలా ముడి వేసుకొని ఈ పాంపం బాల్ ఒకటి ఎక్కించుకొని తర్వాత ఇదిగోండి ఇలాగా పూస కానీ లేదంటే థర్మాకోల్ బాల్ కానీ ఏదైనా ఎక్కించుకోవాలి. ఇలాగా నేను తీస్తాను. తర్వాత ఇదిగోండి ఇక్కడ క్రీమ్ కలర్ వైపు నుంచి ఇలా మెరూన్ కలర్ వైట్ వైపుకి ఇలా తీస్తున్నాను. మనం ఏంటంటే ఇది రోలు పక్కకు పడిపోయినట్టుగా అవుతుందండి. అందుకని కింద ఏంటంటే ఆ థర్మాకోల్ బాల్ పెట్టి దానిపైకి మనం ఈ దారపు రీల్ని ఎక్కిస్తే అటు ఇటు కదలకుండా ఉంటుందన్నమాట. కదలకుండా మనకి స్ట్రైట్గా నిలబడినట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఏం లేకుండా ఒట్టిగా అలా పెట్టామంటే కొంచెం పక్కకు పడిపోయినట్టుగా అవుతుందన్నమాట. తర్వాత పై వైపును కూడా అలాగే ఒక బాల్ పెట్టి గమ్ అప్లై చేసేసి కదలకుండా ఉంచేటట్టుగా ఆ విధంగా లోపలికి ఒకటి పెట్టి పై వైపున ఇంకొక మూడు పూసలు లేదా బాల్స్ ఇలాగే ఎక్కించేసుకోవాలి. అప్పుడు కదలకుండా స్టిఫ్గా ఉంటుందండి, అంటే స్ట్రైట్గా ఉంటుంది. మనం చేసుకున్న దారపు రీలు స్ట్రైట్గా ఉంటుంది. ఈ విధంగా మనం ఎన్నైతే తీసుకున్నామో అన్నిటిని ఇలా రెడీ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పన్నెండు తీసుకున్నానండి. ఇక్కడ ఇదిగోండి పన్నెండు హోల్స్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మన బిర్యానీ బాక్స్ మీద వస్తుంది కదా మూత, ఆ మూతకి ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి మనం ఇందాక రెడీ చేసుకున్న ఉన్నాయి కదా, వాటిని ఇలాగా ఒక్కొక్క హోల్లోకి ఊలు ఎక్కించుకోవాలన్నమాట. ఇక్కడ నేను సూది పెట్టి ఎక్కించాను. మామూలుగా ఎక్కేంత హోల్ ఉంటే కనుక డైరెక్ట్ మనం దారాన్ని ఇది ఊల్ని ఎక్కించేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి దా ఊలు తీసుకొని పక్కన ఉన్న హోల్లోకి ఎక్కించుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ రెండింటిని పైకి ఎక్కించేసిన తర్వాత పై వైపు తీసుకొని ఇదిగోండి ఇలాగా కింది వైపు ఎంతైతే కావాలో అంతవరకు చూసుకొని ఇదిగోండి ఒకటి పైకి ఒకటి కొంచెం కిందకి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వచ్చేటట్టుగా చూసుకొని కింద వైపు ఇప్పుడు పైన ఈ రెండింటిని కలిపి ముడి వేసేసుకోవాలి. ఇంకా ఏంటంటే ఒకవేళ ఈ విధంగా కరెక్ట్గా అవ్వదు అనుకుంటే ఇక్కడ ఈ పైన ఉన్న ఊలికి గమ్ అప్లై చేసేసుకోవచ్చండి. ఊలికి గమ్ పెట్టేసేసి కింద ఆ హోల్ దగ్గరే ఎంతవరకు అయితే కావాలో అంతవరకు ఉంచేసి హోల్స్ పెట్టుకున్న తర్వాత పైకి ఇలా ఎక్కించాక గమ్ పెట్టేసుకోవాలన్నమాట. మనం ఊలు పైకి రాగానే ఇంత పొడవు సరిపోతుంది అనుకున్న ప్లేస్లో గమ్ పెట్టేసుకుని ఉంచి తర్వాత ముళ్ళు వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నేను ఇంకొకటి ఎక్కించుకున్నాను. దాని పక్కది కూడా మళ్ళీ దాన్ని కూడా ఈ విధంగా ఎక్కించేసి ఈ రెండింటిని కలిపి మళ్ళీ పై వైపు నేను ముడి వేసేసుకుంటున్నాను. పొడవు ఒకసారి పక్క వాటితోటి కంపేర్ చేసుకుంటూ ముందున్న దానికన్నా కూడా తర్వాత ఎక్కించేది కొంచెం పొడవు ఎక్కువగా ఉండాలన్నమాట. ఆ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ పైన ముళ్ళు వేసుకుంటూ రావాలి. మనకి ఏది తేలిగ్గా ఉంటే అలాగండి, గమ్ అప్లై చేయటమా లేకపోతే ఇలా ముళ్ళు వేసేసుకోవటమా, ఎలా వీలు పడితే అలాగూ, ఎలా తేలిగ్గా ఉంటే అలాగ అలా చేసేసుకోవటమే. ఇదిగోండి ఈ విధంగా పొడవు చూసుకోవాలి మనం. ముందు దానికన్నా కూడా పక్కది ఎంతవరకు ఉంది అన్నీ కూడా ఫస్ట్ నుంచి కూడా పెట్టినవన్నీ కూడా సేమ్ ఒకే ప్యాటర్న్లో ఉండేటట్టుగా చూసుకుంటూ రావాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత పైన గట్టిగా ఒక రెండు మూడు ముళ్ళు వేసేసుకుంటే కిందకి ఊడిపోకుండా ఉంటుంది. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది. పై వైపున ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. పైన ఏంటంటే ఏదైనా పేపర్ అంటించేసుకోవచ్చు, లేదు ఇలా పైన కనపడకుండా ఉంటుంది కాబట్టి ఇలా వదిలేసినా పర్వాలేదు. అయితే పైనుంచి ఏంటంటే ముళ్ళు వేసుకోవాలి కదా, కింద దాంట్లో ఒక నాలుగిట్లో నుంచి ఊల్ని ఇదిగోండి ఈ విధంగా పై వైపు తీసుకుంటున్నాను. అటువైపు ఇటువైపు ఇట్లాగా రెండు వైపుల నుంచి తీసుకొని వీటిని నాలుగు వైపులా కలిపి ముడేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా.
సపోర్ట్ కోసం ఇలాగ పైన ముడి వేసేసుకొని హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా పెట్టుకోవాలి. అయితే నేను రెండింటిని రెండింటిని కలిపి ఈ విధంగా ముడి వేసేసుకుంటున్నాను. ముందు కదలకుండా ఉంటుంది కదా, అందుకోసం ఇలా ముడి వేసేసుకొని అవతల ఉన్నది కూడా మళ్ళీ అలాగే దీని మీద నుంచి కలిపి ముడి వేసేసుకుంటున్నాను. ఇలా ముళ్ళు వేసుకున్న తర్వాత పైది ఏంటంటే అట్లా వదిలేస్తే ఏదన్నా మనం వేరే దానికి కట్టుకోవాలి అనుకున్నప్పుడు తేలిగ్గా ఉంటుందండి. అలా కాదు రింగ్లా రెడీ చేసుకోవాలి అనుకుంటే చివర్లో ముడి వేసుకుంటే దేనికన్నా తగిలించుకోవడానికి ఇదిగోండి ఈ విధంగా తగిలించుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి ఏంటంటే పైన మనం తీసుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్కి అంచులు ఇదిగోండి ఇట్లాగా గమ్ పెట్టేసి ఇక్కడ దీనికి ఏంటంటే పూసలు కానీ లేదా థర్మాకోల్ బాల్స్ కానీ లేదంటే లేస్ కానీ ఏదో ఒకటండి డెకరేట్ చేసుకోవటం అనమాట. ఇక్కడ నేను వచ్చేసి లేస్ తీసుకుంటున్నాను. ఇలా లేస్ తీసుకొని చుట్టూతా ఇలా రౌండ్గా ప్లేట్ మొత్తానికి కూడా అంచుకి ఈ విధంగా గ్లూ అప్లై చేసేసి లేస్ అంటించుకోవటమేనండి. చివరి వరకు కూడా ఇదే విధంగా అంటించేసుకోవాలండి. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట. మనకు అంచుకి ఈ విధంగా కనపడుతూ ఇదిగోండి ఇక్కడ నాకు ఎక్కడా ఖాళీ లేదండి హ్యాంగ్ చేయడానికి. ఇదిగోండి ఇక్కడ బయట కళ్ళు తగిలిచ్చేసి చూపిస్తూ ఉన్నాను మీకు. ఇదిగోండి ఇట్లా కింది వైపుది పొడవుగా ఉండి తర్వాత అన్నీ కూడా కొంచెం కొంచెం తగ్గుతూ చివరికి వచ్చేటప్పటికి స్టార్టింగ్లోది బాగా చిన్నగా ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తిరిగి మళ్ళీ అందులో ఆల్ అనేది కూడా ప్రెస్ చేయండి. దానివల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మొదటిగా అందుతాయి. Thanks for watching.